Hi guys, welcome to my YouTube channel. ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రెండో రోజు గాయత్రీదేవి అవతారం కాబట్టి ఈరోజు అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం చేద్దాం. ఎలా చేయాలో చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
నెయ్యి వేసుకుని ఇంకొంచెం పోయి ఇప్పుడు కిస్మిస్లు, దోరగా వేపుకుని బియ్యం కూడా పెసరపప్పు బియ్యం కడిగి పెట్టుకుని వేసుకుని దాన్ని వేసి గ్లాసు నీళ్ళు, అరకప్పు బియ్యానికి కప్పున్నర బియ్యం. దీన్ని మెత్తగా ఉడికించుకుని మూత పెట్టుకుని 100 గ్రాములు బెల్లం, రుచికి సరిపడా కొద్దిగా నీళ్ళు పోసుకుని ఉండపాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇది చేత్తో పట్టు. దాన్ని వేసి కొద్దిగా ఇలాచీ పౌడర్, ఇది ఉండ పాకం వచ్చేదాకా ఇదిగో.
వచ్చినట్టేనా?
చూడు, చూపించే. ఎద్దుగా.
వచ్చిందా?
వచ్చింది. ఇదిగో, ఇలా ఉండ పాకం వచ్చేదాకా కనపడుతుందా? ఇదిగో. అట్ట.
అవును రోలా.
ఉడికిపోవచ్చింది, దగ్గర పడింది. ఏమిటి పట్టుకుపోతుంది నలకుండా? పాకం అంతా వేసుకుని బాగా తిప్పుకుని కొంతసేపు పెట్టుకుంటే కొద్దిగా మిరియాల పొడి టేస్ట్ కోసం, పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు, మా ఇంట్లో లేదు. ఉడికిపోయింది క్షీరాన్నం.
రెడీ.
రెడీ. గణదాక్షాయ నమః. ఓం ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజనాయకాయ నమః. ఓం
ఓం ప్రముఖాయ నమః.
ఓం సుకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం కృష్ణకర్ణాయ నమః. ఓం మహాగణపతయే నమః. నానా విధ పరిమళ
గాయత్ర్యై నమః. ఓం జగన్మాత్ర్యై నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం పరమార్థప్రదాయై నమః. ఓం దివ్యాయై నమః. ఓం బ్రహ్మతేజోవివర్ధిన్యై నమః. ఓం బ్రహ్మాస్త్రరూపిణ్యై నమః. ఓం భవ్యాయై నమః. ఓం త్రికాలజ్ఞేయరూపిణ్యై నమః. ఓం త్రిమూర్తిరూపాయై నమః.
ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సత్యవత్సలాయై నమః. ఓం సంధ్యాయై నమః. ఓం రాత్ర్యై నమః. ఓం సంధ్యారాత్రి ప్రభాతాఖ్యాయై నమః. ఓం సంఖ్యాయన కులోద్భవాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సర్వవిద్యాయై నమః. ఓం సర్వమంత్రాద్యై నమః. ఓం హవ్యాయై నమః. ఓం శుద్ధవస్త్రాయై నమః. ఓం శుద్ధవిద్యాయై నమః. ఓం శుక్ల
మా ఇంట్లో రెండవ రోజు పూజ ఇలా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you guys, bye.
స్వాహ తల్లి చల్లి తల్లి. ఓం నమః శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ తండ్రి, జై దుర్గా.